Hi, welcome to our channel rabbit dreams. నేను మీ కృష్ణ. ముందు భాగాలు చదివిన తర్వాత ఈ భాగం చదవండి, అప్పుడు మీకు అర్థమైపోతుంది. ఇక మన స్టోరీలోకి వెళ్ళిపోదాం. మన్నించు నా సఖి పార్ట్ 102. ఇక ఎవరి పనులు వాళ్ళు బిజీ అయ్యారు. ఇక బుడ్డిగాడు డైపర్ డాడీకి, ముద్దులు మమ్మీకి కావాలి అనే రకం. తెలిసి తెలియక మన బుడ్డిగాడు సూర్యకి మంట పెడుతున్నాడు. వాళ్ళ మమ్మీని టచ్ చేస్తే మా మమ్మీకి ఎవరు లేరు అనుకుంటున్నారా అనే లెవెల్కి రాగం అందుకుంటున్నాడు. చివరికి సూర్యాని ఎత్తుకుని తిప్పాలి, అప్పటికి కానీ వాడి సోల్ సాటిస్ఫై అవ్వదు. ఎంతైనా బుల్లి బీస్ట్ కదా. బుడ్డిగాడికి 5th month రానే వచ్చింది. ఇంతలోనే ఒక గుడ్ న్యూస్, అశ్విత్కి పాప పుట్టింది, చైతన్యకి బాబు. ఎక్కడికి వెళ్ళాలన్నా మన బుల్లి బీస్ట్తో అవ్వకపోవటంతో ఫుల్లీ డిసప్పాయింటెడ్ ధరణి. ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటున్న సూర్యాని కదిలిస్తుంది ధరణి. అశ్విత్ పాపని చూడాలని ఉంది అని. అంత అవసరం ఏంటి అన్నాడు తల కూడా ఎత్తకుండా. అలా అంటారేంటి, అర్చన కానీ అశ్విత్ కానీ మనం పిలవకుండానే వచ్చారు కదా, మరి మనం కూడా చూడాలి కదా అనగానే ముందు మన సంగతి చూడవే అన్నాడు. అదంతా నాకు తెలీదు, నేను చూడాలి అంది బెట్టుగా. తన అలక చూసి నవ్వొస్తుంటే ఒంటరిగా దొరకవే ముద్దపప్పుదానా, అప్పుడు చెప్తా నేను నీ సంగతి, అప్పుడు ఏం చేస్తావో అని సైడ్ స్మైల్తో చూస్తాడు తన వైపే. సూటిగా తగులుతున్న అతని చూపులకి ఆమె బుగ్గల్లో సిగ్గులు మందారాలయ్యాయి. ఇక ఆఫీస్ టైం అవటంతో తన నుదుటిన ముద్దు పెట్టి బుజ్జిగాడికి కూడా నాలుగు ఎక్కువగా పెట్టి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. సూర్య వెళ్ళగానే బుజ్జిగాడు కూడా నిద్రపోవటంతో వీడియో కాల్ చేసింది లతకి. పుట్టి 10 రోజులే అవటంతో ఎక్కువ నిద్రపోతున్నాడు వాడు. వాడిని చూస్తూ మురిసిపోతుంది ధరణి. చైతన్య కూడా లత దగ్గరే ఉండటంతో ఆఫీస్లో వర్క్ ఎక్కువగా ఉండి స్ట్రెస్ ఫీల్ అవుతున్నాడు సూర్య. ఈవినింగ్ ఇంటికి వచ్చేసరికి ఆనందితితో ఆటలాడుతున్నాడు దేవాంశ్. అది చూసి ఫాస్ట్గా పైకి వెళ్ళి చివరి మెట్లో అడుగు పెట్టగానే అప్పాని చూసిన బుల్లి బీస్ట్ రాగం తీశాడు. టక్కున వెనక్కి తిరిగి వాడి వైపు చూసి నాలుక మడత పెట్టి వేలు చూపించాడు సూర్య. ఆ తొక్కలే అన్నట్టు ఇంకొద్ది ఎక్కువ రాగం తీశాడు. స్టెప్స్ పైనున్న సూర్య కంటే ఫాస్ట్గా వచ్చింది ధరణి వాడిని తీసుకొని. ఏడుస్తూనే ఉన్నాడు. సూర్యకి అర్థమైంది వాడు తన కోసమే ఏడుస్తున్నాడు అని. సూర్య వచ్చి తీసుకోవటంతో ఏడుపాపి భుజం మీద పడుకున్నాడు.
మిస్సింగ్ ఫీలింగ్ చూపిస్తున్నాడు వాడు. వాడి బొజ్జలో బుగ్గ మీద ముద్దులు పెడుతూ పైకి తీసుకుని వెళ్ళాడు సూర్య. లోపలికి వెళ్ళగానే వాడికి పాలు పట్టడానికి వీలుగా కూర్చుంది ధరణి. తన ఒడిలో చేరుస్తాడు సూర్య. అమ్మ పాలు ఇవ్వటానికి రెడీ అయిందని కేరింతలు కొట్టాడు వాడు. ఆ బుజ్జి పెదాలతో తన స్థానాన్ని చప్పరిస్తున్న కొడుకును చూసుకుంటూ నవ్వుతుంది ధరణి. తన బుగ్గలు పట్టుకొని తన వైపు తిప్పుకొని పెదాల మీద పెక్కిచ్చి ఇంకా ఎన్ని రోజులు వెయిట్ చేయాలి అన్నాడు. పాలు తాగుతూనే నిద్రపోవటంతో వాడిని క్రెడిల్లో వేసి సూర్య ఒడిలో చేరింది ధరణి.
సూర్య చెయ్యి ధరణి నడుము చుట్టూ చేరి నొక్కింది. అరవబోయే సమయానికి ఠక్కున తన పెదాల్ని మూసివేశాడు. ఆ ముద్దు ఎప్పుడు నన్ను మాయలోకి నెట్టేస్తుంది. ధరణి చేతులు సూర్య మెడ చుట్టూ వేసింది. పెదవుల కలయికని గాఢంగా మార్చి ఊపిరి కష్టంగా మార్చాడు. భారంగా ఊపిరి తీసుకుంటున్న ధరణి కంఠం మీదుగా తన పెదవుల ప్రయాణం కొనసాగించాడు.
సూర్య ధరణి హృదయం మీద సూర్య ఇచ్చిన ముద్దుకి శరీరం జల్లుమంది. షూ సూర్య చాలు ఇక అంది చాలా లో వాయిస్లో. వదలను అంటూ తనని బెడ్ మీదకి చేర్చి తన మీదకి చేరిపోయాడు. తన బుగ్గలపైన ముద్దులు పెట్టాడు. తన మెడవంపులో ముఖాన్ని దాచుకుంటూ అలాగే ఉండిపోయాడు.
తన చేతుల్లో ఒదిగిపోవాలని, అతనిలో కరిగిపోవాలని మనసు పీకేస్తున్నా డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలని సైలెంట్గా ఉండిపోయింది. పాప పుట్టినప్పటి నుంచి తనని ఒక్క నిమిషం కూడా వదలటం లేదు అశ్విత్. భార్య అక్కర్లేదు కానీ కూతురు కావాలి వీడికని విసుక్కుంటుంది సునంద. తనకి దక్కని ప్రేమ కనీసం కూతురికైనా దక్కుతుందని సంతోషంగా ఉంది అర్చన. పాపకి ఎంతో ఇష్టంగా దక్ష అని పేరు పెట్టుకున్నాడు. పాపను చూసి సమస్తం మర్చిపోతున్నాడు. పాప కొంచెం ఏడ్చినా అందుకు కారణం అర్చననని తన మీదకు విరుచుకుపడిపోతున్నాడు. చైతన్య బాబు బారసాల కోసం ఫంక్షన్ కోసం పిలవటంతో ఈసారి ఖచ్చితంగా వెళ్ళాలని డిసైడ్ అయ్యారు. అన్నట్టుగానే ఆ రోజు రానే వచ్చింది.
వాళ్ళు వెళ్ళటానికి చిన్న మినీ బస్ని ఏర్పాటు చేశాడు సూర్య. ధరణి మొదటిసారి బాబుతో వస్తుండటంతో తన కోసం welcome ఏర్పాట్లు చేశారు. హారతిచ్చి లోపలికి తీసుకుని వెళ్ళారు. ధరణి నేరుగా లత ఉన్న రూమ్కి వెళ్ళగానే అక్కడ ఉన్న చిన్ని బాబుని చూసి తన వస్తువు ఏదో అక్కడ ఉన్నట్టు ఎగరడం మొదలుపెట్టాడు. చివరికి బాబు దగ్గరికి తీసుకువెళ్తే గానీ ఆగలేదు అని అబ్బా బుద్ధులే వచ్చాయని మొదటిసారి అనింది ధరణి. ఎక్కడ ఉన్నా ఏం చేస్తున్నా తన అమ్మ మటుకు వదలడు దేవాంశ్ బాబు. బారసాలకి ఘనంగా జరిగింది. బాబుకి శివాంశ్ అని పేరు పెట్టారు. పేరులోని కొన్ని లెటర్స్ కలవటంతో అందరూ నవ్వుకున్నారు. అలా ఆ రోజు మొత్తం అక్కడే ఉండి తిరుగు ప్రయాణం అయ్యారు హైదరాబాద్కి.
ఈసారి నానమ్మ తాతయ్యలకి ఎక్కువ అటాచ్మెంట్ పెరుగుతుంది ఈ బుజ్జిగాడికి. ఎంతైనా ముద్దుల కొడుకు తల్లి కదా, కొడుకు హ్యాపీగా ఉండాలంటే మనవడు అలవాటు చేసుకోవాలి అనుకుంది ఆనంది. ఆఫీస్ నుంచి బయలుదేరి నేరుగా ఫామ్ హౌస్కి చేరుకున్నాడు సూర్య. నేరుగా లోపలికి వెళ్ళి చైర్లో కూర్చోగానే తన కోసం ఒకరు మంచినీళ్ళు, ఒకరు టీ తీసుకొని వచ్చారు. వాళ్ళని చూడగానే ఏంటి బాగా హ్యాపీగా ఉన్నట్టున్నారు ఇద్దరు, ఏముందిలే తిని అటు ఇటు తిరగడమేగా అనగానే నోర్లు వెళ్ళబెట్టారు ఇద్దరు. ఏంటి పందికొక్కుల్లాగా తయారయ్యారు అనగానే కోపంగా రోషంగా సూర్య అంది. ఓ అత్తో సారీనే, పందికొక్కు అని పిలవద్దు, అనవసరంగా దాన్ని అవమానించాను నేను అనగానే సూర్యని ఏమీ చేయలేక ఇక్కడ మేము తిని కూర్చోవటం లేదు, ఉదయం నుంచి సాయంత్రం దాకా గొడ్డులాగా కష్టపడుతున్నాం, అయినా నువ్వు మమ్మల్ని అనటం ఏం బాగలేదు సూర్య అంది లక్ష్మీ అమ్మ మాధవి. నీకు పట్టిన కొవ్వు కరగాలంటే ఆ మాత్రం చేయాలి అత్తా, లేకుంటే పరాయి వాళ్ళ ఇళ్ల మీద పడి కుట్రలు చేస్తుంటావు. అయినా ఏమీ తగ్గినట్టు నాకు అనిపించటం లేదే, ఇంకా కొంచెం డోస్ పెంచమని మేనేజర్కి చెప్పాలి, అస్సలకి మిమ్మల్ని పట్టించుకుంటున్నట్టు లేడు అనగానే నీకు దండం పెడతాను సూర్య, మమ్మల్ని వదిలేయి, ఇక మీదట మీ ఇంటి చుట్టుపక్కలకి కూడా రాము అని వేడుకున్నారు లక్ష్మీ నాన్న. ఇదే బుద్ధి నా ధరణికి చంపాలనుకున్నప్పుడు ఏమైంది? మనుషుల్లా కూడా ఆలోచించకుండా మృగాల్లాగా ఆలోచించారు. అందుకే సూర్య అంటే ఏంటో మీకు చూపించాను. ఇప్పుడు ఈ క్షణం మీరు బయటకు వెళితే అశ్రిత్ చేతిలో మీకు చావు తప్పదు అని సర్కాస్టిక్గా నవ్వాడు. ముందు చూస్తే గొయ్య, వెనక చూస్తే నుయ్య అన్నట్టుంది వాళ్ళ పరిస్థితి. తప్పు చేస్తే శిక్ష అనుభవించినట్లు లేదు వాళ్ళకి. అనవసరంగా వాళ్ళని శిక్షిస్తున్నారు అని వాదనలోనే ఉన్నారు. అప్పుడప్పుడు వచ్చి లక్కీ వాళ్ళని కలిసి వెళ్ళేది. తన్ని కూడా సూటి పోటి మాటలతో వేధించేవాళ్ళు. ఇక తన బాధపడుతుంటే చూడలేక రాహుల్ కూడా తన్ని తీసుకురావటం మానేశాడు. సూర్య ఇంటికి వెళ్ళగానే కేరింతలు కొడుతూ ఆడుతున్నాడు బుడ్డిగాడు. బుడ్డిగాడికి ఉంగా ఉంగాలు ఎక్కువయ్యాయి. సూర్యని చూడగానే ఎగరటం మొదలుపెట్టాడు. తను లాంగ్ వెళ్ళి వచ్చాడు కాబట్టి ఫ్రెష్ అయి వస్తానన్నా వినకుండా ఏడుస్తున్నాడు తన్ని పట్టించుకోవటం లేదు అని. ఆనంద్కైతే మహా ఆనందంగా ఉంది. చిన్నప్పుడు తనని ఎన్ని తిప్పలు పెట్టేవాడో అంతకన్నా ఎక్కువ పెడుతున్నాడు బుల్లి బీస్టుగాడు.
తాతయ్య ఈ మధ్య మెల్లిగా బయట తిప్పటం అలవాటు చేశాడు. కార్ కీస్ కనపడితే చాలు ఒకటే అరుపులు కేకలు. ఈరోజు డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలని అనుకున్నారు సూర్య ధరణి. అనుకుంటూనే అపాయింట్మెంట్ కోసం కాల్ చేయటంతో మేడం లాంగ్ లీవ్లో ఉన్నారని చెప్పటంతో డిసప్పాయింట్ అయింది ధరణి. కానీ అక్కడ ఉన్నది తన బీస్ట్ అని మర్చిపోయింది. పాపం బిడ్డ. మళ్ళీ కలుద్దాం. ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye, take care.